కిచెన్లో కూరగాయలు కట్ చేస్తున్నానని తెలుసు కూడా ఎందుకండి అలా అరుస్తున్నారు? అయినా నేనేమైనా వయసులో ఉన్నానా డార్లింగ్ డార్లింగ్ అని పిలవడానికి?
ప్రేమగా పిలవడానికి ప్రేమ ఉంటే సరిపోతుంది, దానికి వయసుతో పనేంటి? అయినా తాజ్మహల్కు నీకు వయసుతో సంబంధం ఏంటి? ఎప్పుడు చూసినా అందంగానే ఉంటారు.
పోండి, ఈ మాటలు చెప్పే పడేశారు.
ఇలా ఎంతమంది చెప్పుంటే నువ్వు కనెక్ట్ అయి ఉంటావు.
ఏమంటున్నారండి?
Wow, what a coffee, super.
అయినా ఎన్నిసార్లు చెప్పాలండి అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు డార్లింగ్ డార్లింగ్ అని పిలవద్దని.
చూడవే, తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లల్ని ప్రేమించొద్దని చెప్పడమే కాదు, ఒకవేళ ప్రేమించాల్సి వస్తే రేపు పెళ్ళయ్యాక భర్తను ఎలా ప్రేమించాలో అమ్మాయికి, భార్యను ఎలా ప్రేమించాలో అబ్బాయికి కూడా మనమే చెప్పాలి. అలా చెప్పకపోవడం వల్లే చాలామంది పిల్లల జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
అయినా ఈ జనరేషన్ పిల్లలు మనం చెప్పింది వింటారా అండి? వాళ్ళకి నచ్చిందే చేస్తారు.
నువ్వు చెప్పింది నిజమేలే. Hey,
చూడకపోతే మీరు
Good morning darling.
good morning darling.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ డిషుమ్.
Hey ఏ ఏ ఏ ఏ
ఏమే, ఈరోజు కార్తీక సోమవారం అని మార్నింగ్ గుడికి వెళ్ళాలని నైట్ త్వరగా నిద్రపోమని చెప్పాను కదా, ఈ టైం కాను లేచేది.
నైట్ పడుకునే ముందు సరిపోతే శనివారం సినిమా చూసానమ్మా, అందుకే ఈరోజు ఆదివారం అనుకొని లేటుగా లేచాను.
ఈ దిక్కుమాలిన బ్రెయిన్తో డిగ్రీ ఎలా పాస్ అయ్యావే?
ఏంటమ్మా నువ్వు సీజన్ 1కి ఏమో పాస్ అవ్వలేదు పాస్ అవ్వలేదు అని గోల చేసావు, సీజన్ 2కి కష్టపడి పాస్ అయితే ఎలా పాస్ అని నన్నే అడుగుతున్నావు. నాకు తెలుసు కదా నీకు చెప్పేకి. ఏమంటావు డార్లింగ్?
అంతే.
మరి నీకేం తెలుసే? లైఫ్ మీద క్లారిటీ లేదు, సక్సెస్ అవుతావని షూరిటీ లేదు.
మా పెద్ద పెద్ద సిబిఐ సిఐడి ఆఫీసర్స్ కూడా 10 తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. నువ్వేంటమ్మా 10కి 10 నిమిషాలు ఉండంగానే స్టార్ట్ చేసావు. ప్లీజ్ అమ్మా ప్రశాంతంగా నన్ను వదిలేయ్. బట్ డార్లింగ్ మనం బయటకు వెళ్దాం.
పద డార్లింగ్.
ఏమండి, రోజు ఇదే టైంకి ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు?
నాకు నా డార్లింగ్కి 1.25 లక్ష పనులుంటాయి, అవన్నీ నీకు అవసరమా? వంటింట్లోకి వెళ్ళి దోశలు వేసుకో. Okay bye.
పద డార్లింగ్.
వీటికేం తక్కువ లేదు.
వినపడింది
డార్లింగ్ మీ ఆవిడ నువ్వు కొంచెం కంట్రోల్లో పెట్టుకో. రోజు మొత్తం నేను చేసే తప్పుల కంటే ఆమె తిట్టే తిట్లే ఎక్కువ ఉన్నాయి.
డార్లింగ్, రేపటి నుంచి కొంచెం తక్కువ తిట్టమని చెప్పి అంటాను. ఈ శాంతొప్పందం నీకు ఓకే కదా?
Okay okay.
Okay darling. Darling, ఎవరన్నా ఉన్నారా?
ఎవరు చూడట్లేదు కానీ కానీ
ఏ
<laughs>
డార్లింగ్, స్మోకు స్మెల్.
ఓకే. నాన్న, నీకు ఈ స్మోకింగ్ అలవాటు ఎప్పటి నుంచి ఉంది?
నా కాలేజ్ డేస్ 2004లో.
నాన్న మనకి ఫైనల్ కట్ వద్దు, రఫ్ కట్ చాలు.
ఇదేదో కావాలని అలవాటు చేసుకుంది కాదురా. కాలేజీలో ఉన్నప్పుడు ప్రేమ అనే అమ్మాయిని ప్రేమించాను. తను నా ప్రేమను పక్కన పెట్టి ఓ పైల్వాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. తనని మర్చిపోవడం కోసమే ఈ సిగరెట్ అలవాటు చేసుకున్నాను.
ఏంటి దీనికి ఇంత పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉందా?
మరి సిగరెట్ తాగే ప్రతి మగవాడి వెనక ఒక లవ్ స్టోరీ, మందు తాగే ప్రతి గ్లాస్ వెనక ఒక బ్రేకప్ స్టోరీ ఉంటుంది.
చాలా చూసినట్టున్నావు నాన్న, పెద్ద పెద్ద ఫిలాసఫీలు చెప్తున్నావు. సరసర్లే గాని త్వరగా గాని, అమ్మ చూసిందంటే ఇద్దరికి అట్లకారి ఇరుగుద్ది.
ఓ అవును కదా.